హలో అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. నేను ఛానల్ని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ sakshi shivanand గారి గురించి వీడియో చేయండి అని. సో ఇన్ని రోజులకి మీ ముందుకి నేను sakshi shivanand గారి డీటెయిల్స్తో వచ్చేసాను. అయితే sakshi shivanand గారు అందరి అనుకున్నట్టుగా ఎందుకు అమెరికాలోనే ఉండిపోయారు, ఎందుకు ఇండియాకి రావట్లేదు, అలానే ఆమెకి నిజంగానే అండర్ వరల్డ్తో సంబంధాలు ఉన్నాయనే విషయాన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇక సాక్షి 1977వ సంవత్సరం ఏప్రిల్ 15వ తారీఖున జన్మించారు. ఈమె తండ్రి సౌత్ ఆఫ్రికాకి చెందినటువంటి డైమండ్ బిజినెస్ వ్యాపారాలతో ఇండియాలో స్థిరపడ్డారు. అయితే ఈమె స్వతహాగా కర్ణాటకకు చెందినవారు అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈమె చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండటంతో కాకుండా నటనపై ఉన్న శ్రద్ధతో మోడలింగ్ని కూడా ఒక కెరీర్గా ఎంచుకున్నారు. అయితే ఈమె మోడలింగ్ చేయటం అలానే సినిమాల్లో ట్రై చేస్తుండటం ఏమాత్రం తన తల్లిదండ్రులకి ఇష్టం ఉండేది కాదు. అయినా కూడా సాక్షి తన లక్ని సినిమాల్లో పరీక్షించుకోవాలి అనుకుంది. అలా ట్రై చేస్తున్నప్పుడే ఆమెకి తెలుగులో కృష్ణంరాజు గారు నటించిన అన్నా వదిన, అలానే మలయాళంలో ఒక ఐటెం సాంగ్లో నటించే అవకాశం కూడా లభించింది. అంతేకాకుండా హిందీలో కూడా జంజీర్ వంటి సినిమాల్లో కూడా కొన్ని పాత్రలు నటించారు. ఆ తర్వాత నెమ్మదిగా మలయాళంలో మమ్ముట్టి, అరవింద్ స్వామి వంటి వారితో నటించడమే కాకుండా తెలుగులో చిరంజీవి గారు నటించిన మాస్టర్ మూవీలో ఇంటిలోకి welcome అంటూ అనే ఒక సాంగ్తో బాగా పాపులర్ అయిపోయారు మన తెలుగు ప్రేక్షకుల్లో. ఆ తర్వాత వరుసగా అవకాశాలను అందుకుంటూ బాలకృష్ణ గారితో వంశోద్ధారకుడు, ఆ తర్వాత నాగార్జున గారితో సీతారామరాజు వంటి మూవీస్లో నటించడంతో ఓవర్ నైట్లోనే స్టార్ అయిపోయారు సాక్షి. ఆ తర్వాత సముద్రం అనే మూవీలో జగపతి బాబు గారితో కూడా నటించారు. ఇంకా ఆ టైంలో సాక్షి గారి కోసమే ఆ మూవీ చూసిన వారు కూడా ఉన్నారు. ఆ తర్వాత మహేష్ బాబు గారితోటి యువరాజు అనే మూవీలో కూడా నటించారు. మహేష్ బాబు గారితో ఈమె కెమిస్ట్రీ ఆ మూవీకి చాలా బాగా వర్కౌట్ అయింది అని వాళ్ళిద్దరూ చూడముచ్చటగా కూడా ఉన్నారు అనుకుని అప్పట్లో చాలామంది అంటూ ఉండేవారు. ఇలా వరుసగా స్టార్ హీరో మూవీస్లో యాక్ట్ చేస్తూ సాక్షి ఓవర్ నైట్ స్టార్ అయిపోయిందనే చెప్పాలి. ఆ తర్వాత ఈమె తన లక్ని బాలీవుడ్లో మరోసారి పరీక్షించుకోవాలి అనుకుంది. అలా ఆ తర్వాత ఇంతలోనే తన చెల్లెలు శిల్పా ఆనంద్ని కూడా తెలుగులో మంచు విష్ణు గారు యాక్ట్ చేసినటువంటి విష్ణు మూవీతో తెరంగేట్రం చేయటానికి సాక్షి కూడా చాలా వరకు హెల్ప్ చేసిందని చెప్పాలి. బట్ ఆ మూవీ షూటింగ్ టైంలో మోహన్ బాబు గారితో జరిగిన ఒక చిన్న గొడవ వల్ల శిల్పా ఆనంద్ గారిని మోహన్ బాబు గారు కొట్టారు అని చెప్పి ఈ విషయం సాక్షి దాకా వెళ్ళటంతో సాక్షి మోహన్ బాబు గారి మీద కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పేసి అప్పట్లో ఒక న్యూస్ బాగా వైరల్ అయింది. ఇక మన తెలుగు ఇండస్ట్రీలో ఇటువంటి గొడవ జరిగేసరికి క్రమంగా సాక్షికి కూడా అవకాశాలు తగ్గాయి. ఆ తర్వాత ఆప్కే పెహ్లే భీ కహీ దేఖా అనే మూవీతో బాగా పాపులర్ అయిన సాక్షికి చాలా వరకు హిందీలో అవకాశాలు రావటం మొదలుపెట్టాయి. ఆ తర్వాత కొద్ది కాలానికి దావూద్ ఇబ్రహీం డెన్ నుంచి ఆమెకి కాల్స్ రావటం కూడా మొదలెట్టడంతో భయపడిపోయిన సాక్షి తొందరలోనే తను ఒప్పుకున్న సినిమాలన్నింటినీ వదిలేసుకుని సౌత్ మూవీస్ వైపు వచ్చేసిందని చెప్పాలి. ఈ విషయాన్ని సాక్షినే ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. అలా రావటం వల్ల తన కెరీర్ హిందీలో అక్కడికక్కడే ఆగిపోయింది అని చెప్పేసి ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. ఆ తర్వాత దొరికిన చిన్న చితకా సినిమాల్లో అన్నిట్లోనూ యాక్ట్ చేసుకుంటూ వచ్చేవారు సాక్షి. కానీ ముందు ఉన్నంత స్టార్డమ్ ఆమెకి ఆ తర్వాత లభించలేదని చెప్పాలి. ఇంకా క్రమంగా ఆమె ఐటమ్ సాంగ్స్లో కూడా నటించడం మొదలుపెట్టారు. అలా నటించినదే జేడి చక్రవర్తి గారు దర్శకత్వం వహించిన హోమం మూవీలో ఒక సాంగ్. ఆ తర్వాత రంగాది దొంగ అనే మూవీలో కూడా శ్రీకాంత్ గారి పక్కన ఒక ఐటమ్ సాంగ్లో నటించారు. ఇక అంతతో విసిగిపోయిన సాక్షి తన హిందీ మూవీస్లో చాలా వరకు ఫైనాన్షియర్గా పనిచేసిన సాగర్ అనే వ్యక్తిని ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా మ్యారేజ్ చేసేసుకున్నారు. ఆ తర్వాత అతనితో కలిసి బోస్టన్లో కూడా సెటిల్ అయిపోయారు సాక్షి. అయితే ఇక సాగర్ విషయానికి వస్తే ఆయన ఒక పెద్ద ఫార్మా రంగానికి చెందిన ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అని తెలుస్తుంది. అయితే సాక్షి చాలా వరకు ఒక హై ప్రొఫైల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న ఆ మధ్య సాక్షి చెల్లెలు అయిన శిల్పా ఆనంద్ sakshi shivanand గారి మీద ఒక కేసు వేయటంతో మళ్ళీ ఆమె లైమ్లైట్లోకి వచ్చారు. అదేమిటంటే sakshi shivanand గారి అత్త అయిన భావన గారి మీద, అలానే సాక్షి గారి మీద ఆమె సిస్టర్ ఒక కేసుని పెట్టారు. ఆ కేసు ఏంటంటే భావన గారు తన హస్బెండ్ని ఒక ఇన్సూరెన్స్ మనీ కోసం హత్య చేశారు అని, ఇది సాక్షికి కూడా తెలుసు అని, ఇదంతా వాళ్ళంతా కలిపే చేశారు అంటూ ఒక కేసుని తన అక్క మీద చేశారు శిల్ప. అయితే ఇదంతా పక్కన పెడితే మళ్ళీ సాక్షికి శిల్పాకి తర్వాత ప్యాచప్ అయినప్పటికీ మళ్ళీ ఒక ఆస్తి తగాదా విషయంలో మళ్ళీ వాళ్ళిద్దరూ గొడవపడి మళ్ళీ ప్యాచప్ అయ్యారు. ఇంక ఇవన్నీ పక్కన పెడితే సాక్షి గారు కొంతకాలం క్రితం తన కుటుంబ సభ్యుల దగ్గర నుంచి తనకు ప్రాణహాని ఉంది అంటూ చెప్పుకొచ్చి అందుకే అమెరికాలోనే ఉంటున్నాను అంటూ చెప్పుకురావటం గమనార్హం. బట్ ఇప్పుడు ఆ గొడవలన్నీ సద్దుమణిగి ఇప్పుడు తను హ్యాపీగా తన ఫ్యామిలీతో లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సాక్షికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అలానే సాక్షి రీసెంట్గా 2018లో తన MBA డిగ్రీని న్యూ హ్యాంప్షైర్ యూనివర్సిటీ నుంచి కంప్లీట్ చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా సాక్షి తన ఇద్దరు కూతుర్లతో, తన భర్తతో తన లైఫ్ని చాలా వరకు హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. అలానే తనకి సంబంధించిన పిక్స్ని కూడా మన ఛానల్లో చూసేయండి. సో ఇంత చూసాక ఇంకా మీరు చేయాల్సింది ఏమన్నా ఉంది అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయటమే.